చెన్నైకి చెందిన మల్లన్న భక్తురాలు స్వామివారికి భూరి కానుకలను సమర్పించారు. srishailam క్షేత్రంలోని మల్లన్న భ్రమరాంబలను దర్శించుకున్న అనంతరం ఆలయ ఈవోకు బంగారు పళ్ళెంను అందజేశారు. srishailam దేవస్థానానికి చెన్నైకి చెందిన భక్తురాలు విమలాదేవి తమ కుటుంబ సభ్యులతో కలిసి బంగారు పళ్ళెంను విరాళంగా సమర్పించారు. మూడు వందల నలభై మూడు గ్రాములతో ఈ బంగారు పళ్ళెంను తయారు చేయించినట్లు దాతలు తెలిపారు. మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి అమ్మవార్ల నిత్య కైంకర్యాలలో వినియోగించేందుకు ఈ బంగారు పళ్ళెం ఇచ్చినట్టు చెప్పారు. విమలాదేవి సహా కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో వేద ఆశీర్వాదాన్ని అందజేశారు. అనంతరం ఈ బంగారు పళ్ళాన్ని ఆలయ ఈవో డి పెద్దిరాజుకు భక్తులు అందజేశారు. అనంతరం దాతలకు శ్రీ స్వామి అమ్మవార్ల శేష వస్త్రాలను, ప్రసాదాలను, స్వామి అమ్మవార్ల జ్ఞాపికను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ హరిదాసు, అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు తదితరులు పాల్గొన్నారు.